హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. నేను మీ పల్లవి. ఈరోజు వీడియో వచ్చేసి అక్షయ తృతీయ రోజు మనం గడప పూజ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలో షేర్ చేస్తున్నానండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేసేయండి. మీకు ఈజీగా సింపుల్గా అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకోవాలి గడప దగ్గర అనేది అర్థమవుతుంది. సో మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో టోటల్గా చూసిన తర్వాత నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ నేను గడప పూజ ఎలా చేసుకున్నాను అనేది కామెంట్లో చెప్పండి. మనం ప్రత్యేకమైన పండుగలు ఏవైనా వచ్చినట్లయితే గడప దగ్గర మనం శుభ్రం చేసుకొని ముందుగా గడపకి పూజ చేసుకుంటాము. అదేవిధంగా అక్షయ తృతీయ రోజు కూడా మనం గడప దగ్గర పూజ చేసుకున్నట్టయితే ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేస్తుందండి. గడప ఎంత శుభ్రంగా ఉండి ఎంత అలంకారంగా ఉంటే అంత నచ్చుతుంది లక్ష్మీదేవికి. కాబట్టి ముందుగా మనం గడపని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి. గడప ఎప్పుడైనా సరే పచ్చగా ఉండేటట్లు చూసుకోవాలండి. అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా లక్ష్మీ కుబేరులకు ఎక్కువగా పూజను చేస్తారు. ఆ రోజు లక్ష్మీ కుబేరులకు పూజను చేసుకోవడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు ఏ లోటు లేకుండా ఉంటుంది. ఎంతో ముఖ్యమైన అక్షయ తృతీయ రోజు మనం అక్షయ పాత్రను కూడా పెట్టుకోవచ్చు. చాలామంది అక్షయ పాత్రను కూడా పెట్టుకుంటారు. అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను పెట్టుకొని పూజలో మనం పూజను చేసుకున్నట్టయితే ధన ధాన్యాలు మన ఇంట్లో తరగకుండా ఉంటాయని చెప్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ రోజున మనం చక్కగా కడపని అలంకరించుకొని పూజను చేసుకోవాలి. ముందుగా కడపని శుభ్రం చేసి ఉంచుకోవాలి. నేను ముందుగా కడపని శుభ్రం చేసి ఉంచాను. అదేవిధంగా మళ్ళీ ఒకసారి శుభ్రం చేశాను. తర్వాత కడపకి నిండుగా చక్కగా పసుపు రాసుకోవాలి. ఎక్కడ పొరపోకుండా చక్కగా నిండుగా రాసుకోవాలి. ఈరోజు అమ్మవారి పాదుకలు వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి పాదుకల స్టాచ్యూ ఉన్నట్టయితే దాంతో కూడా వేసుకోవచ్చు. లేదంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా అమ్మవారి పాదుకలను వేసుకుంటే అమ్మవారు సాక్షాత్తు మన ఇంటికి వచ్చినట్టుగా నడుచుకుంటూ అనిపిస్తుంది. కాబట్టి ఎక్కువగా మనం కడప దగ్గర కానీ కడప పైన కానీ అమ్మవారి పాదుకలను వేసుకోవాలి. ఈ విధంగా ముగ్గుతో కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే మీ దగ్గర అమ్మవారి పాదుకలు కనుక ఉన్నట్టయితే వాటిని కూడా మనం కడప దగ్గర పెట్టుకొని పూజను చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కడప పైన అమ్మవారి పాదుకలను నాకు వచ్చినట్టుగా ఈ విధంగా వేసుకుంటున్నాను. అమ్మవారి పాదుకలను చాలామంది చాలా రకాలుగా అయితే వేస్తారు. ఇలాగే వేయాలని ఏమీ లేదండి. మీకు వచ్చిన విధంగా మీరు పాదుకలను అయితే వేసుకోవచ్చు. మనం ఈ విధంగా పాదాలను వేయడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి నడుచుకుంటూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. తర్వాత గంధం కుంకుమ బొట్లతో చక్కగా గడపనైతే అలంకరించుకుంటున్నాను. మనం గడప దగ్గర గంధం కుంకుమ బొట్లని ఎంత చక్కగా పెట్టుకుంటే అంత నిండుగా కనిపిస్తుంది.
ఇలా గంధం కుంకుమతోనే కాకుండా బియ్యం పిండితో కూడా మనం బొట్లని పెట్టుకోవచ్చు. మనం ముఖ్యంగా గడప దగ్గర ఎంత చక్కగా అలంకరించుకుంటే అమ్మవారికి అంత నచ్చుతుంది. ఈసారి అయితే మనకు అక్షయ తృతీయ మే పది శుక్రవారం రోజున అయితే వచ్చింది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం రోజున స్పెషల్గా వచ్చింది కాబట్టి ఈరోజు మనం చక్కగా అమ్మవారికి పూజను చేసుకోవాలి. కుబేర కుండలను పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు అలా కూడా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా అక్షయ పాత్రను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ముఖ్యంగా అక్షయ పాత్రని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేరులకు పూజనైతే చేస్తారు. అదేవిధంగా అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ చేసేది కొంచెం అంటే కొంచెమైనా సరే బంగారాన్ని అయితే కొంటూ ఉంటారు. అక్షయ తృతీయ రోజు మనం బంగారాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన ఇంటిలో మన ఇంటి ఆర్థిక పరిస్థితి బాగుపడుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరి నమ్మకంతో అక్షయ తృతీయ రోజు అయితే బంగారం తెచ్చుకుంటారు. తర్వాత గడప ముందు కూడా మనం పసుపుతో కానీ జేగూరుతో కానీ చక్కగా అలికి ముగ్గులను అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వచ్చేసి పసుపుతో అలుకుతున్నాను. గడప ముందు మనం ఎంత చక్కగా అలికి మనం ముగ్గులు పెట్టుకుంటే అంత బాగుంటుంది. ఈ విధంగా అలికిన తర్వాత అటు ఇటు ముగ్గులు వేసుకోవాలి. నేనైతే ఆ విధంగా ముగ్గును వేశాను. తర్వాత మిడిల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వుని అయితే వేశానండి. అదేనండి, మనం ఈ విధంగా ముగ్గులో కూడా వేసుకోవచ్చు. మనం అమ్మవారికి ఇష్టమైన వాటన్నిటిని మనం ఈరోజు గడప దగ్గర పెట్టుకొని పూజను చేసుకోవాలి. అదేవిధంగా ఏనుగులను కూడా ముగ్గుతో వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఏనుగులు స్టాచ్యూస్ ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. టోటల్గా అయితే ఈ విధంగా ముగ్గులను వేసుకొని అలంకరించుకున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు ముగ్గులను వేసుకోవాలి. తర్వాత దీపం పెట్టుకుంటున్నాను. అటు ఇటు దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. దీపం పెట్టుకున్నప్పుడు తమలపాకును కానీ చిన్న పీఠాన్ని కానీ వేసుకొని పెట్టుకోవాలి. నేను దీపం దగ్గర కూడా పూలతో చక్కగా అలంకరించుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇత్తడి దీపపు కుందులను అయితే పెట్టుకున్నాను. మట్టి దీపపు కుందులను కూడా పెట్టుకోవచ్చు. ఇవే పెట్టుకోవాలని ఏమి లేదు, మట్టి ప్రమిదలను కూడా పెట్టుకోవచ్చు. పూలతో మనం ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత బాగుంటుంది. తర్వాత నా దగ్గర అమ్మవారి పాదుకలు అయితే ఉన్నాయి. సో వాటిని కూడా నేను గడప దగ్గర పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏనుగులను అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నా దగ్గర ఏనుగు బొమ్మలు అయితే ఉన్నాయి. ఏనుగుల ముగ్గులను కూడా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఏనుగు బొమ్మలు ఉంటే వాటిని కూడా మనం గడప దగ్గర పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన వాటన్నిటిని పెట్టుకొని పూజ చేసుకోవాలి. అదేవిధంగా నేను కామధేనువును కూడా పెట్టుకున్నానండి. నెక్స్ట్ దీపాలకైతే చక్కగా గంధం కుంకుమతో అలంకరించుకుంటున్నాను.
తర్వాత ఈ గడప దగ్గర చేసుకునే పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే అక్షయ తృతీయ రోజు ఉదయాన్నే మనం చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం టైంలో కూడా చేసుకోవచ్చు. ఉదయాన్నే చేసుకోవాలి అనుకునేవారు ముందు రోజు గడపని అలంకరించుకొని పెట్టుకొని నెక్స్ట్ డే అక్షయ తృతీయ రోజు పూజను చేసుకోవాలి. అదేవిధంగా మనము గడప దగ్గర పూజను చేసుకున్న తర్వాత లక్ష్మీ కుబేరులకు కూడా పూజను చేసుకోవాలి. సింపుల్గా మనం పూజ మందిరంలో కూడా పూజను చేసుకోవచ్చు లక్ష్మీ కుబేరులకు, లేదంటే సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. తర్వాత ఈరోజు మీ వీలును బట్టి మీకు వీలై వీలైన అయితే కనుక కొంచెమైనా సరే బంగారం కొనడానికి ప్రయత్నించండి. లేదంటే మంగళకరమైన వస్తువులను కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులని కూడా మనం ఈరోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులను నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, వీడియో చూడండి. తర్వాత బంగారం కొనలేని వాళ్ళు ఉప్పు అయినా సరే, అదేనండి కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు అయినా సరే తెచ్చుకోవచ్చు. ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. తర్వాత ముఖ్యంగా ఈరోజు గడపని మనం పాలతో పూజించుకోవాలి. గడప దగ్గర మనం పాలతో పూజను చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా గడపని అయితే పాలతో అభిషేకం చేస్తున్నట్టుగా ఆ విధంగా నేను గడప పైన కొద్దిగా పాలనైతే పోసాను. ఇలా కాదు అనుకుంటే మీరు ముందుగా కూడా గడపని శుభ్రం చేసుకునేటప్పుడు పాలను పోసి శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ పాలను వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పూజను చేసుకుంటున్నప్పుడే వేసుకొని అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టుగా చేశాను. తర్వాత దీపారాధన చేసుకొని అగరబత్తులతో ధూపం వేసి అక్షింతలు వేసుకోవాలి. అమ్మవారి పాదుకల దగ్గర పుష్పాలను పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలను అమ్మవారి పాదుకల దగ్గర కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా పూజను చేసుకొని ఈరోజు అమ్మవారి లక్ష్మీ సహస్రనామాలను చదువుకోవాలి. లేదంటే అవి రావు అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి పూజను చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాలి. తర్వాత గడప దగ్గర పూజను చేసుకునేటప్పుడే మనం కాస్త జవ్వాది పౌడర్ని కానీ పచ్చకర్పూరం కానీ వేసుకున్నట్టయితే మంచి సువాసన అయితే వస్తుంది. అమ్మవారికి సు మంచి సువాసన అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ సువాసనకి అమ్మవారు ఆకర్షితురాలై మన ఇంటికి అయితే వస్తారు. కాబట్టి ఆ విధంగా జవ్వాది పౌడర్ని కానీ పచ్చకర్పూరం కానీ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ధూపం కూడా వేసుకోవాలి. ధూపం ఎక్కువ వచ్చేటట్టు చూసుకొని ధూపం వేసుకుంటే మన ఇల్లంతా సుగంధభరితమైన సువాసనతో విరజిల్లుతుంది, చాలా బాగుంటుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దుష్టశక్తులు ఏమైనా ఉన్నట్టయితే పోయి మన ఇంట్లో పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. తర్వాత రెండు చిన్న పాత్రల్లో మనం కాస్త నీటిని వేసుకొని పూలను వేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. మన ఇంట్లో పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. కడప దగ్గర అలా ఆ విధంగా రెండు మట్టి పాత్రల్లో కానీ లేదంటే గాజు పాత్రల్లో కానీ వేసుకొని పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత నేను ఈరోజు అమ్మవారికి గడప దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యంగా బెల్లం ముక్కను కానీ పాలను కానీ పెరుగుని కానీ లేదంటే చక్కెరని కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలని పెట్టుకున్నాను.
సో చూసారు కదండి, అక్షయ తృతీయ రోజు గడప దగ్గర పూజను ఎలా చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తర్వాత అక్షయ తృతీయ రోజు మీరు కూడా ఇదే విధంగా పూజను చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ పూజలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్టయితే మన్నించండి. నాకు తెలిసిన వరకు షేర్ చేశాను. నచ్చితే కనుక కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. So thank you for watching my total video.